మధు: రమ్య సార్ నాకు బర్త్డే విషెస్ చెప్పారంటుంది ఆనందంగా. రమ్య నిజంగానా అంటుంది నవ్వుతూ. మధు హా గిఫ్ట్ కూడా ఇచ్చారు అని చూపిస్తుంది. రమ్య ఏం గిఫ్ట్ ఇచ్చారు? మధు తెలియదు చూడలేదు. రమ్య చూడు మరి అంటుంది. మధు ఓపెన్ చేసి చూస్తుంది. వాచ్ ఉంటుంది. రమ్య చాలా బాగుంది వాచ్, చాలా రేట్ కూడా ఉంటుంది. మధు నేను వద్దన్నాను కానీ సార్ ఊరుకోలేదు. సార్ని బాధపట్టడం ఎందుకు అని తీసుకున్నా. రమ్య వాచ్ తీసి మధు చేతికి పెడుతూ చూసావా సార్ నీ బర్త్డే అని ఇంత లేట్ అయినా విష్ చెయ్యరు. నీకోసమే సార్ స్వయంగా గిఫ్ట్ సెలెక్ట్ చేసి గిఫ్ట్ కూడా ఇచ్చారు. నువ్వేమో పొద్దున్నుండి విషెస్ చెప్పలేదని అనవసరంగా బాధపడ్డావు అంటుంది నవ్వుతూ. మధు అవును అని వాచ్ని చూస్తూ ఎప్పటికీ ఈ వాచ్ నా చేతికే ఉంటుంది అని వాచ్ని చూసి మురిసిపోతూ ఉంటుంది. తర్వాత రోజు గౌతమ్ స్నేహ రింగ్ సెలెక్ట్ చేస్తూ ఉంటారు. స్నేహ కపుల్ రింగ్ సెలెక్ట్ చేసి గౌతమ్కి చూపిస్తూ ఎలా ఉన్నాయి? గౌతమ్ నీకు నచ్చాయా అంటాడు. స్నేహ హా నచ్చాయి. గౌతమ్ అయితే ఇవే తీసుకుందామని ప్యాక్ చేయమని చెబుతాడు. స్నేహకి ఒక రింగ్ నచ్చుతుంది. స్నేహ ఆ రింగ్ తీసుకుని చూస్తూ ఉంటుంది. గౌతమ్ అది గమనించి రింగ్ బాగుంది కదా? స్నేహ హా అంటుంది నవ్వుతూ. గౌతమ్ చిన్నగా నవ్వి ప్యాకింగ్ అయినట్టుంది వెళ్దామా అంటాడు. స్నేహ ఆ రింగ్ అక్కడ పెట్టేసి గౌతమ్తో పాటు వెళ్తుంది. గౌతమ్ కారెక్కి స్నేహ 1 మినిట్ ఫోన్ మర్చిపోయా ఇప్పుడే వస్తా అంటాడు. స్నేహ సరే అంటుంది. గౌతమ్ లోపలికి వెళ్ళి స్నేహకి నచ్చిన రింగ్ తీసుకుని ఈ రింగ్ కూడా ప్యాక్ చేయండి అంటాడు. గౌతమ్ రింగ్ తీసుకొని చూసి చిన్నగా నవ్వి వెళ్ళిపోతాడు. స్నేహ ఫోన్ దొరికిందా? గౌతమ్ హా అంటాడు. గౌతమ్ కార్ డ్రైవ్ చేస్తూ అవును అడగటం మర్చిపోయా, ఆద్య వస్తుందా? స్నేహ హా మానస మరీ మరీ చెప్పింది ఆద్యని తీసుకురమ్మని. నువ్వే చెప్పావు కదా? గౌతమ్ చిన్నగా నవ్వి ఏంజెల్ని చూసి చాలా రోజులైంది కదా, అదీ కాక మా ఇంటికి తీసుకెళ్తానని ప్రామిస్ చేశాను. స్నేహ చిన్నగా నవ్వుతుంది. మధ్యాహ్నం నిధి కాఫీ షాప్కి వెళ్తుంది. సిద్ధు హాయ్ నిధి అని పలకరిస్తారు. నిధి ఏం మాట్లాడకుండా కూర్చుంటుంది. సిద్ధు కూడా కూర్చుని ఏం తీసుకుంటావు? నిధి ఏం వద్దు, ఎందుకు పిలిచావో చెప్తే వినేసి వెళ్ళిపోతా అంటుంది కొంచెం సీరియస్గా. సిద్ధు ఎందుకు నిధి నా మీద అంత కోపం? నిధి సీరియస్గా ఈ క్వశ్చన్ నన్ను అడుగుతున్నావా? నువ్వేం చేసావో మర్చిపోయావా అంటుంది. సిద్ధు ఏం మాట్లాడడు. నిధి ఎందుకు పిలిచావో చెప్పు, స్నేహ గురించి మాట్లాడాలి అన్నావు.
సిద్ధు, నిధి నాకు స్నేహ కావాలి. నిధి, అర్థం కాలేదు, స్నేహ కావాలి అంటే? సిద్ధు, స్నేహ కావాలి అంటే స్నేహ మళ్ళీ నా లైఫ్లోకి రావాలని, ఇదివరకటిలా నాతో ప్రేమగా ఉండాలి. ప్రేమగా మాట్లాడాలి. నిధి చిన్నగా నవ్వి, చిన్నపిల్లోడ్లా చేయకు సిద్ధు.
హ్మ్.
సిద్ధు, నాకు నిజంగా స్నేహ కావాలి నిధి. నిధి, కావాలి అనగానే తెచ్చి ఇవ్వటానికి తనేమి బొమ్మ కాదు, మనిషి. తనకి ఒక మనసుంటుంది, తనకి ఫీలింగ్స్ ఉంటాయి. ఇవన్నీ నీకు చెప్పినా అర్థం కాదు. అర్థమయ్యుంటే స్నేహని అప్పుడే మోసం చేసేవాడివి కాదు. సిద్ధు, నేనప్పుడు చేసిన దానికి అప్పటి నుండి ఇప్పటిదాకా సారీ చెప్తూనే ఉన్నా. నిధి, సారీ చెప్తే మర్చిపోయేంత చిన్న తప్పు నువ్వు చేసింది. తను నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని పోగొట్టుకున్నావు. సిద్ధు, నాకు తెలుసు నేను చేసింది తప్పే. దానివల్ల నేను స్నేహని కోల్పోవాలనుకోవట్లేదు. అందుకే నీ హెల్ప్ అడుగుతున్నా. స్నేహ నేను కలవటానికి హెల్ప్ చేస్తావా? నిధి ఆలోచిస్తూ ఉంటుంది. సిద్ధు, నీ నిర్ణయం కోసం రేపటి వరకు వెయిట్ చేస్తా. నిధి, రేపటి వరకు ఎందుకు, ఇప్పుడే చెప్తా. సిద్ధు నిధి ఏం చెప్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు. నిధి, నా ఆన్సర్ నీకు తెలిసిందే, నో అంటుంది. సిద్ధు కాసేపు ఆగి, సరే నాకు హెల్ప్ చేయకు, కానీ స్నేహని గౌతమ్ని దూరంగా ఉండమని చెప్పు. నిధి, దానికి ఆన్సర్ గౌతమ్ నీకు చెప్పాడు. సిద్ధు, ఆ గౌతమ్ అంత మంచివాడు కాదు. నిధి, ఎవరు ఎలాంటి వాళ్ళో నువ్వు చెప్పక్కర్లేదు, గౌతమ్ చాలా మంచివాడు. సిద్ధు మాట్లాడబోతుంటే నిధి, నీ క్వశ్చన్స్కి ఆన్సర్స్ దొరికాయనుకుంటా, నాకు టైం అవుతుంది, నేను వెళ్తున్నా అని వెళ్ళిపోతుంది. స్నేహ ఈవినింగ్ ఇంటికి వెళ్ళి, అమ్మా ఆద్య ఎక్కడా? అప్పుడే అక్కడికి వస్తున్న ఆద్యని చూసి శారదా గారు, అదిగో వచ్చింది నీ చిట్టి రాక్షసి అంటారు నవ్వుతూ. స్నేహ, అమ్మా ఆద్యని రెడీ చేయవా? శారదా గారు, ఎక్కడికైనా వెళ్తున్నారా? స్నేహ, హా మా ఆఫీస్లో మానస వాళ్ళది మ్యారేజ్ యానివర్సరీ పిలిచారు, ఆద్యని కూడా తీసుకురమ్మన్నారు. ఆద్య, ఎక్కడికమ్మా వెళ్ళేది? స్నేహ, మీ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తున్నాం. ఏరా? ఆద్య, ఫ్రెండ్ దగ్గరికా? వస్తానమ్మా అంటుంది నవ్వుతూ. స్నేహ చిన్నగా నవ్వి, అయితే వెళ్ళి రెడీ అయ్యి త్వరగా అంటుంది. ఆద్య సరే అని పరుగున లోపలికి వెళ్తుంటే స్నేహ, ఆద్య జాగ్రత్తగా పడతావు అంటుంది. శారదా గారు, ఫ్రెండ్ దగ్గరికి అన్నావుగా, ఇంకెందుకు ఆగుతుంది? శారదా గారు కూడా లోపలికి వెళతారు ఆద్యని రెడీ చేస్తానికి. నిధి, స్నేహ, ఆద్య క్యాబ్లో మానస వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారు.
నిధి సిద్ధు చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నిధి సిద్ధు స్నేహ లైఫ్లోకి మళ్ళీ రావాలనుకుంటున్నాడు. ఈ విషయం స్నేహకి తెలిస్తే ఇప్పుడిప్పుడు మారుతుంది. సిద్ధు జ్ఞాపకాల నుండి బయటపడుతుంది. స్నేహ సిద్ధుని క్షమిస్తుందా? మళ్ళీ సిద్ధుని ప్రేమిస్తుందా? మరి గౌతమ్ సంగతి? గౌతమ్ స్నేహని చాలా ప్రేమిస్తున్నాడు. స్నేహ గౌతమ్ని ప్రేమని గుర్తిస్తుందా అని తనని తాను ప్రశ్నలు వేసుకుంటుంది. స్నేహ నిధిని కదిపి ఏం ఆలోచిస్తున్నావే? నిధి ఏం లేదు. స్నేహ మరి ఇందాకటి నుండి పిలుస్తుంటే పలకవేంటి? నిధి వినిపించుకోలేదు. స్నేహ అవును కార్తీక్కి ఫోన్ చేశావా? వస్తున్నాడా? నిధి నిన్నడిగితే వస్తానన్నాడు. ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయలేదు. స్నేహ నేను చేస్తానాగు అని కార్తీక్కి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. నిధి స్నేహ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. స్నేహ ఫోన్ కట్ చేసి కార్తీక్ ఎప్పుడో వెళ్ళిపోయాడట.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.